హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు మన వీడియోలో హెల్తీగా క్విక్గా అయిపోయే రెసిపీని carrot rice ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ carrot rice ని పిల్లలకి సింపుల్గా లంచ్ బాక్స్కి కూడా ప్రిపేర్ చేసి పంపించవచ్చండి. చాలా ఫాస్ట్గా హెల్తీగా చేసుకునే ఈ carrot rice ని ఎలా చేయాలో చూసేద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీకు నెయ్యి వద్దు నూనెనే కావాలనుకుంటే మూడు టేబుల్ స్పూన్లు నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఒక దాల్చిన చెక్కను ఇలా తుంచుకొని వేసుకోవాలి. అందులో ఐదారు లవంగాల్ని వేసుకోవాలి. అలాగే మూడు యాలుక్కాయల్ని కూడా వేసుకొని ఒకసారి గరిటెతోటి లైట్గా వేయించుకోవాలి. అవన్నీ లైట్గా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మరీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక కప్పు carrot తురుమును వేసుకోవాలి. carrot తురుముని వేసుకొని ఒకసారి గరిటెతో మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. carrot వేగేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు carrot ని ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకుందాం. carrot వేగటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక నాలుగైదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ రెసిపీని చాలా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. carrot వేగేలోపు ఒక గిన్నెలో అన్నం తీసుకోవాలి. వేడన్నం తీసుకున్న పని అయితే మనము కొద్దిగా చల్లారనివ్వాలి. రాత్రి మిగిలిన అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చండి carrot rice ని. వేడి వేడి అన్నంతో చేసుకున్నట్లయితే కొద్దిగా అన్నాన్ని చల్లారనివ్వాలి. ఇలా అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నట్లయితే అన్నం ముద్దలా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. ఈలోపు మనకి carrot కూడా పూర్తిగా వేగిందండి. ఇలా వేగిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకొని గరిటెతోటి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. carrot అంతా అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా అన్నం మొత్తం కలిసిన తర్వాత సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్నట్లయితే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. నిమ్మరసం పిండుకొని ఒక్కసారి మొత్తం కలుపుకుందాం. అంతేనండి, carrot rice చాలా హెల్తీగా చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేసినట్లయితే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీని మనం ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ carrot rice లోకి రాయితా వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, carrot rice కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.